అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికి కూడా శుభములు తెలియజేస్తున్నామండి. బాగున్నారు కదా మీరంతా కూడా? మన ప్రభు నేటికాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మన వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే ప్రసంగి గ్రంథంలో నుంచి 3వ అధ్యాయము 1వ వచనం. ప్రసంగి గ్రంథంలో నుంచి 3వ అధ్యాయము 1వ వచనం. ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు ప్రతి దానికి కూడా ఒక సమయం అనేది ఏర్పరిచి ఉన్నాడు. ఆకాశం కింద ఉన్న ప్రతిదానికి కూడా, ప్రతి దానికి, ప్రతి ప్రయత్నమునకు ఒక సమయం అనేది, ఒక డేట్ అనేది ఆయన నిర్ణయించి ఉన్నాడు. పుట్టుటకును, చచ్చుటకును, నాటుటకును, నాటబడిన దాన్ని పెరికివేయుటకును, ఇవి ఇలాగా అనేక విధాలుగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క సమయం నిర్ణయించి ఉన్నాడు. చూడండి, శీతాకాలంలో సీతాఫలకాయలు కాస్తాయి, సీతాఫలకాయలు. వేసవి కాలంలో మామిడికాయలు కాస్తాయి. మామిడి చెట్టు మరి వేసవి కాలంలో నేను మామిడికాయలు కాయలేదే అని బాధపడేదానికి అవుతుందా? దేవుడు వాటి వాటికి ఒక సమయం అనే కాలజ్ఞానం ఒక నిర్ణయించి ఉన్నాడు. దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. ఈరోజు కూడా మనము ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా, ఆశీర్వదించబడడానికి, గొప్పవారం కావడానికి. ఇలాగా ఆశీర్వదించబడడానికి మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. యోసేపు జీవితంలో చూడండి, ఆదికాండము 39వ అధ్యాయం నుంచి యోసేపు జీవితం ఒకసారి మనం గమనించినట్లయితే, ఆయనకు ఒక సమయం ఏర్పరిచినాడు దేవుడు. అనేక శ్రమల గుండా వెళ్ళినప్పుడు ఆయన చూడండి, నా జీవితం ఇంతేనా అని ఆయన ఎంతో బాధపడుతూ ఉంటాడు కదా. దేవుడు యోసేపు కూడా ఆశీర్వదించబడడానికి ఒక సమయం ఇచ్చినాడు. తన అన్నదమ్ముల చేత తృణీకరించబడ్డాడు, గోతిలో తోయబడ్డాడు, ఇతర దేశానికి అమ్మబడ్డాడు. అక్కడ లేనిపోని నిందలు భరించాడు, కష్టాలు భరించాడు, అవమానాలు భరించాడు. ఆఖరికి దేవుడు ఆ సమయం వచ్చింది, ఆ నిర్ణయ కాలము చూడండి, ఒక సమయం అనేది దేవుడు పెట్టినాడు యోసేపు జీవితంలో. ఆ సమయం వచ్చింది, ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయినాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దావీదు జీవితంలో చూసినట్లయితే దావీదు కూడా గొర్రెల కాపరిగా, అతని జీవితం అంతా కూడా గొర్రెల కాపరి. తన అన్నదమ్ములేమో బహుగా, ఒకరు ఆర్మీలో, ఒకరు సౌలు దగ్గర, కొంతమంది ఇలాగా వాళ్ళ వాళ్ళ స్థలాల్లో ఉద్యోగాలకి చేర్పించినాడు తండ్రి యెషయా.
కానీ దావీదును మాత్రము గొర్రెల కాపరిగా ఉంచినాడు. అతని జీవితంలో కూడా సితార వాయించుకుంటూ దేవుని స్తుతిస్తూ ఉండేవాడు. ఒకానొక సమయం వచ్చింది, దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి గొప్ప రాజుగా నియమించినాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా, ఇంకా నేను దీవించబడలేదే, ఏంటి నా జీవితము ఇలాగా పాడైపోయింది, ఎవరు పట్టించుకోలేదు, శ్రమలో ఉన్నాను, వివాహం కాలేదు, గర్భఫలం లేదు, ఉద్యోగం లేదు, వ్యాపారం కావడం లేదు, కుటుంబంలో అసమాధానం బాధపడుతున్నారేమో. ప్రతిదానికి కూడా దేవుడు ఒక సమయం ఏర్పరిచి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. జ్ఞాపకం చేసుకోండి, ఈరోజు నీకు ఉద్యోగం రావడానికి ఒక సమయం పెట్టాడు దేవుడు. వివాహం కావడానికి దేవుడు ఒక సమయం పెట్టాడు. గర్భఫలం ఇవ్వడానికి దేవుడు ఒక సమయం నిర్ణయించాడు నీ జీవితంలో. నీ కుటుంబం కట్టడానికి దేవుడు ఒక సమయం నిర్ణయించాడు దేవుడు. ఇలాగా చూడండి, నువ్వు కారు తీసుకోవడానికి, నువ్వు ఇల్లు కొనుక్కోవడానికి, అన్నిటికీ భూమికి చూడండి, ఆకాశం కింద ఒక సమయం అనేది దేవుడు నిర్ణయించి ఉన్నాడు. మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా మనం ఏమీ చేయలేం. కానీ దేవుని యొక్క నిర్ణయం, ఒక సమయం అనేది మన జీవితంలో అందరికీ ప్రతి ఒక్కరి సమయం ఫలించే సమయం వస్తుంది, దీవించబడే సమయం వస్తుంది. ఈరోజు నువ్వు శ్రమల గుండా వెళుతున్నావు, బాధపడుతున్నావు కదా, ఒక సమయం నీకు దేవుడు ఏర్పరిచి ఉన్నాడు. బాధపడకు, ఆ సమయం కోసం నువ్వు ప్రార్థన చేయి, నిరీక్షణించు, ఓపిక, దీర్ఘశాంతము కలిగి ఉండు, సహనము కలిగి ఉండు. ఈరోజు మరి దేవుడు నన్ను దీవించే సమయం ఒక సమయం ఉందని తెలుసుకొని ఆ సమయముని చూడండి దేవుని సన్నిధిలో కేటాయించాలి, ప్రార్థన చేయాలి, వ్యక్తిగతంగా ప్రార్థన చేయాలి, బైబిల్ చదువుకో, కుటుంబ ప్రార్థన చేయి, సంఘంలో మరి సావాసం కలిగి ఉండు. ఇలాగా చేసినప్పుడు దేవుడు సమయం మరి నిర్ణయించిన సమయం వచ్చిందంటే దేవుడు క్షణంలో నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నిన్ను హెచ్చించే సమయం వచ్చేస్తుంది. అలాగ లేకుండా మనం ఇష్టానుసారముగా ఉండి దేవుడు నాకు ఒక సమయం నిర్ణయించున్నాడు, నేను ఆ రోజు దీవించబడతానంటే అది కుదరదు. కానీ దేవునికి ఇష్టానుసారం నడుచుకోవాలి. వ్యర్థమైనటువంటి ఆలోచనలు, వ్యర్థమైనటువంటి త్రాగుబోతులతో తిరగడము, మద్యపానము, డ్రగ్స్ తీసుకోవడము, అనవసరమైనటువంటి సీరియల్, సినిమాలు చూడడము, సమయం వ్యర్థం చేసుకోవడం, ఇలా తిరిగినప్పుడు దేవుడు ఒక సమయాన్ని నీ కాలంలో నిర్ణయించిండని అనుకోవద్దు. అది తప్పుగానే దేవుడు నాకు ఒక సమయం నిర్ణయించున్నాడు, దేవుడు నన్ను హెచ్చిస్తాడు, వాళ్ళని హెచ్చించిన దేవుడు నన్ను కూడా హెచ్చిస్తాడని నువ్వు ఎప్పుడైతే ఎరిగి దేవుని కొరకు నువ్వు ఎదురు చూస్తావో, దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ఎదురు చూస్తావో, ఖచ్చితంగా ఆ సమయము రానే వస్తుంది. నిన్ను ఆశీర్వదించే సమయము రానే వస్తుంది. యోసేపుని దేవుడు అలాగే దీవించలేదా? యోసేపు అన్ని శ్రమలు కూడా వెళ్తున్నా కూడా దేవుణ్ణి విడవలే, పరిశుద్ధతను పాడు చేసుకోలే, విశ్వాసాన్ని కోల్పోలే.
అలాగా యోసేపు ఎంత పరిశుద్ధుడిగా జీవించాడో జ్ఞాపకం చేసుకోండి. మరలా శ్రమలు వేధిస్తున్నాయి ఒకదానిపైన ఒకటి. ఈరోజు చిన్న శ్రమకు మనం తట్టుకోలేకపోతున్నాం. ఈరోజు దేవుడు నిన్ను దీవించే సమయం వచ్చింది. ఎవరైనా ఉన్నారా మనలో? వీడియో చూస్తున్న వాళ్ళందరిలో ఎవరైనా ఉన్నట్లయితే, దేవుడు నన్ను దీవించలేదని బాధపడుతున్నావేమో, ఇతరులను చూసి కృంగిపోతున్నావేమో, వాళ్ళు ఆశీర్వదించబడుట దేవుడు నీకు ఒక సమయం పెట్టినాడు. ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు, నీ పిల్లల్ని దీవిస్తాడు, వాళ్ళ చదువులు చదివించిన తర్వాత నీకు మంచి ఉద్యోగం ఇస్తాడు. వాళ్ళు వివాహం కాలేదని బాధపడుతున్నావేమో, ఒక సమయం దేవుడు ఏర్పాటు చేసినాడు. ఖచ్చితంగా ఆ సమయంలో నీకు వివాహం అవుతుంది. గర్భం లేదని బాధపడుతున్నావు కదా, సకాలంలో దేవుడు ఖచ్చితంగా శారాన్ని దర్శించిన దేవుడు ఈరోజు నిన్ను దర్శించి గర్భం ఇవ్వబోతున్నాడు. ఆ సమయం వచ్చేసింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బాధపడొద్దు, సంతోషంగా ఉండు. దేవుని కొరకు నిరీక్షణ కలిగి ఎదురు చూడు. నిన్ను హెచ్చించే సమయము ఒక సమయం ఏర్పరిచున్నాడు దేవుడు, అది త్వరలో రాబోతుంది. వీడియో చూస్తున్న మీరందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ మాటలు మర్చిపోవద్దు. నిన్ను దీవించే సమయం దేవుడు ఒక సమయం ఏర్పరిచి ఉన్నాడు. ఖచ్చితంగా ఆ సమయంలో నిన్ను దర్శిస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను దీవించబోతున్నాడు దేవుడు. సమాధానం నీ కుటుంబంలో ఇవ్వబోతున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒకవేళ సేవకుడు అయితే నీ పరిచర్యను దేవుడు సకాలంలో దేవుడు దీవించబోతున్నాడు. ఒక సమయం హెచ్చించినాడు. అనేక వేల మంది ఆత్మలతో నీ సంఘం నింపబడిపోతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన నామాన్ని బట్టి స్తుతిస్తున్నాం. ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మంచి వాగ్దానం ప్రభా, ఇదిగో మాకు నాయనా ఆకాశం కింద ఒక సమయం ఏర్పరిచినావు తండ్రి. మేము దీవించబడడానికి, ఫలించడానికి ఒక సమయం ఏర్పరిచి ఉన్నావు తండ్రి. నిజముగా మామిడి చెట్టు అడిగినట్లు నాయన ప్రభా, నేను శీతాకాలంలో కూడా మామిడికాయలు కాయాలి అని ఎప్పుడైతే అన్నదో, నీకు ఒక సమయం ఏర్పరిచినాను, అప్పుడే నువ్వు ఫలించుతావు అని సెలవిచ్చిన దేవుడు కదా ప్రభా. ఒక్కొక్కరి జీవితాల్లో, మా జీవితాల్లో ఎలాగైతే నాయన ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు దీవించే దేవుడు, నువ్వు హెచ్చించే దేవుడు అంటున్నావు స్వామి నాయన. ఎంతోమంది శ్రమలు కూడా వెళ్తున్నారు ప్రభా, మరి వివాహం కాకుండా, గర్భఫలం లేకుండా, శ్రమల గుండా, అనారోగ్య సమస్యలు వెళ్ళిపోతున్న వాళ్ళందరినీ కూడా దర్శించి రాత్రికాల సమయంలో ఒక సమయం ఏర్పరిచిన ప్రభా, ఆ సమయం నందు వాళ్ళని ఖచ్చితంగా దీవించి ఆశీర్వదించి నాయన మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ, సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ, యేసు క్రీస్తు జీవము కలిగిన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి. ఆమేన్.